మనసారా నవ్వుకోండి. ఒక పల్లెటూరు తండ్రి కొడుకుని చూడడానికి పట్టణానికి వస్తారు. వాళ్ళిద్దరు కలిసి ఒక పెద్ద హోటల్కి భోజనానికి వెళ్తారు. అక్కడ ఉండే లిఫ్ట్ని తండ్రి వింతగా చూస్తాడు. కాసేపట్లో అరవై ఏళ్ళ ముసలి స్త్రీ ఆ లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్తుంది. కాసేపట్లో ఇరవై ఏళ్ళ అమ్మాయిగా కిందకి వస్తుంది. తండ్రి గుడ్లప్పగించి ఆ లిఫ్ట్నే చూస్తాడు. కొడుకుని ఇది ఏంట్రా అని అడిగితే, దీన్ని లిఫ్ట్ అంటారా నాన్న అని చెప్తాడు. వారిని తస్సదియ్య, ఒకసారి మీ అమ్మని కూడా దీన్ని ఎక్కించి దింపాలిరా అని ఆశగా అన్నాడు. Bye friends, thank you for watching.